వసంత నవరాత్రులు ఉగాదితో ప్రారంభమవుతుంది. ugadi అంటున్నాం, కానీ యుగ ఆది దాని పేరు. యుగమునకు ఆది, మొట్టమొదటిది. యుగము అంటే మార్పు, ఏ మార్పుతో కూడుకొని ఉంటుందో అది. అందులో మొదలి వచ్చేది ugadi. ఆ ugadi నాడు ఉదయం పచ్చడి తీసుకుంటాం. ఐదు పదార్థముల సమ్మిశ్రమైనటువంటి ugadi pachadi, వగరు, చేదు, తీపి అన్నీ కలిపిన షడ్రుచుల విందు అది. సాయంకాలం పంచాంగ శ్రవణం. ఆ పంచాంగ శ్రవణంలో అందరి యొక్క జాతకాలు, దేశపు జాతకాలు, భగవంతుని యొక్క జాతకాలు, వ్యక్తుల యొక్క జాతకాలు అన్నీ ఉంటాయి. అందులో గ్రహణాదులు ఎప్పుడెప్పుడు ఏమి జరుగుతాయో సిద్ధాంతీకరించినటువంటి గొప్ప మహానుభావుల యొక్క వైభవమైనటువంటి విజ్ఞాన సంపద మనకు పంచ అంగములతో కూడుకున్న పంచాంగ శ్రవణంలో ఉంటుంది. ఆ ugadi ఏ విధంగా అంటే గొప్పగా, ఆనందంగా అన్ని రాసుల వారికి ఫలితాలు చూపిస్తూ నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలతో కూడుకున్నదే రాశులు, తొమ్మిది రాసులు. ఆ నక్షత్రాలతో కూడుకున్నటువంటి వాటిలో సున్నాతో కూడుకుంటుంది. ఆది సున్నా, మధ్య సున్నా, అంత్య సున్నా అని. ఇవన్నీ ఆ రోజు పంచాంగ శ్రవణంలో మనం విని కష్టం అనేది తెలిస్తే జాగ్రత్త పడతాం. కనుక రాసుల గూర్చి మనకు తెలిస్తే ఈ సంవత్సరంలో మన జాతకాలు ఏమున్నాయి, ఏముంది, ఏది అనటానికి ధైర్యానికే తప్ప బాధపడటానికి కాదు. కనుక ugadi నాడు రాశి ఫలాలు వినాలి. మనకు పూర్వులు అందించినటువంటి దాని ద్వారా ఏవైనా ఇబ్బందులు కలుగుతున్నాయని తెలిస్తే దానికి ప్రత్యాహారం చేసుకొని ఆ ఇబ్బందులు దూరం చేసుకునుట యుగ ఆది ధర్మం మనకు పెద్దలు అందించినది.
Thakshila Media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.